అభం శుభం తెలియని పర్యాటకులపై ఉగ్రమూకలు చేసిన దాడిని యావత్ దేశ ప్రజలు ముక్తకంఠంతో తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో అలజడి సృష్టించడానికి మన శత్రు దేశాల ఉగ్రవాదులు పన్నాగం పన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండించారు. మన కేంద్ర ప్రభుత్వం తప్పకుండా దెబ్బకు దెబ్బ కొట్టి చూపిస్తుంది. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. క్షతగాత్రులు త్వరితగతిన కోలుకోవాలని భగవంతుని ప్రార్థిస్తున్నానంటూ అన్నారు.
ఈరోజు జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర మోకలు అక్కడికి వచ్చినటువంటి పర్యాటకులపై కాల్పులు జరిపి 27 మంది పర్యాటకుల్ని చంపడం, మరొక 20 మందిని తీవ్రంగా గాయపరచడం నిజంగా ఇది దేశం మొత్తం మీద ఒక హఠాత్తు పరిణామానికి దారితీసింది. చాలా భయభ్రాంతులకు గురి చేసింది. ఎటువంటి అభం శుభం తెలియని పర్యాటకులపై ఉగ్రమూకలు దాడి చేయడం భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, అలాగే కేంద్ర హోంమంత్రి గారు అమిత్ షా గారు ముగ్గురు కూడా ఇప్పుడు జరిగినటువంటి ఉగ్రమూకలు చేసినటువంటి ఈ దాడిని తీవ్రంగా ఖండించడం, అలాగే హోంమంత్రి అమిత్ షా గారు హుటాహుటిన జమ్మూ కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. తప్పకుండా నరేంద్ర మోదీ గారు ఇలాంటి దుశ్చర్యలను ఎట్టి పరిస్థితుల్లోని క్షమించరు. దెబ్బకి దెబ్బ BJP కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేసి చూపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరణించినటువంటి పర్యాటకులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, అదేవిధంగా గాయపడినటువంటి పర్యాటకులు త్వరితగతిన వారు కోలుకోవాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ ఉన్నాను.